హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అవని అక్షయ జ్ఞాపకాలతో ఏడుస్తూ ఉండగా అంతలో శ్రీకర్ వచ్చి, అవని అక్షయాన్ని తలుచుకుని ఏడుస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు. అవును బావా, ఒకసారి వెళ్ళి చూసొద్దాం పదా, తను నాకు గంట గంటకి గుర్తుకు వస్తూనే ఉంది అని అడుగుతూ ఉంటుంది. తను వెళ్ళి కనీసం ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు అని అంటూ ఉంటాడు. లేదు బావా, తన జ్ఞాపకాలు నన్ను కుదురుగా ఉండనివ్వట్లేదు అని అవని అంటూ ఉండగా అంతలో అక్కడికి అక్షయ వచ్చి మేడం అని పిలుస్తూ ఉంటుంది. ఇక అక్షయం చూసిన అవని చాలా సంతోషంగా, బావా అక్షయ గురించి తలుచుకునంటే తనే వచ్చింది అని చెప్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ సంతోషంగా అక్షయ అని వెళ్తూ ఉండగా శ్రీధర్ మాత్రం ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటాడు. ఇక అవని అక్షయ దగ్గరికి వెళ్ళి, అమ్మా వచ్చావా, నిన్ను చూడ్డానికే వద్దామని అనుకుంటున్నావమ్మా, ఉదయం లేచిన దగ్గర నుంచి మా కళ్ళు ముందే తిరుగుతూ ఉండేదానివి, సడన్ గా నువ్వు మాయమైపోయేసరికి నాకు దిక్కు తోచినట్టు అయిపోయిందమ్మా, ఏదో కోల్పోయినట్టు దిగులు నన్ను ఆవహించేసింది అని అవని అంటుంది. మీకు నన్ను చూడాలి అనిపించినట్టే నాకు మిమ్మల్ని చూడాలి అనిపించింది, అందుకే వచ్చేసాను అని అక్షయ చెప్తూ ఉండగా ఇక అవని చాలా సంతోషంగా అక్షయాన్ని ముద్దు పెట్టుకుని, మంచి పని చేసావు తల్లి, నువ్వు రావటం వల్ల నా మనసు కుదుట పడింది, నిన్ను చూడటం వల్ల నా మనసుకి ప్రశాంతంగా ఉంది అని చెప్తూ ఇక అక్షయాన్ని హగ్ చేసుకుని అవని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అంతలో శ్రీధర్, అవని అక్కడ అక్షయ లేదు అని చెప్తూ ఉంటాడు. ఇక దాంతో అవని తన చేతుల్లో చూసుకుని అక్షయ లేకపోవడంతో అక్షయ అక్షయ ఎక్కడికి వెళ్ళిపోయింది అని చాలా టెన్షన్ పడుతూ చుట్టూ దిక్కులు చూస్తూ పిలుస్తూ ఉంటుంది. అక్షయ అసలు రాలేదవని, వచ్చినట్టు నువ్వు ఊహించుకుంటున్నావు అని చెప్తూ ఉంటాడు. ఊహనా అని అవని అంటుంది. అవును, అక్షయ ఆలోచనలతోనే గడుపుతున్నావు కదా, అందుకే అక్షయాన్ని నీ ముందుకు వచ్చినట్లుగా ఊహించుకుంటున్నావు అని శేఖర్ అంటాడు. మన బిడ్డ లేదు, ఎక్కడుందో రాదు, మన బిడ్డలా ఉన్న అక్షయ కూడా రాదు, ఇకపై వస్తుందో రాదో కూడా తెలియదు, నరకంగా ఉంది బావా అని గుండె పగిలేలా అవని ఏడుస్తుండగా ఇక శ్రీధర్ హక్ చేసుకుని ఓదార్స్తూ ఉంటాడు. రేపు ఉదయం అక్షయ దగ్గరికి వెళ్దాం అని చెప్తూ ఉంటాడు. అక్షయ ఎక్కడున్నా బాగుండాలి బావా అని అంటూ అవని ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కల్పన వికాస్ దగ్గరికి వెళ్ళి, వికాస్ ఇంకా ఎన్ని రోజులు ఇలా భార్యలా నటించాలి అని అడుగుతూ ఉంటుంది. డైలీ పేమెంట్ వస్తుంది కదా, ఎప్పటి వరకు నటించాలో అప్పటి వరకు నటించాలి అని వికాస్ చెప్తూ ఉండగా, నీ తర్వాత మళ్ళీ వేరే బేరం వెతుక్కోవాలి కదా అని కల్పన అంటుంది. అంతలో అక్షయ అక్కడికే వస్తూ ఉంటుంది. ఆర్టిస్టులు అన్న తర్వాత ఒక ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత మరో ప్రాజెక్ట్ వెతుక్కోవాలి, it's common, ఒక రెండు రోజులు ఆగు, నీకు డబుల్ పేమెంట్ ఇస్తాను అని చెప్తూ ఉంటాడు. అక్షయ ద్వారా బాగా సంపాదించబోతున్నావు, నన్ను పర్మనెంట్ గా నీ దాన్ని చేసుకోవచ్చు కదా అని వికాస్ మీద చేతులు వేసి కల్పన అడుగుతూ ఉండగా, ఏ don't touch అని కల్పన చేతిని వెనక తోసేసి, కీప్ డిస్టెన్స్, నీ రేంజ్ ఏంటి నా రేంజ్ ఏంటి, ఆశకి హద్దు ఉండాలి, పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు, నేను మందులో సోడా కలుపుకుంటాను గాని మురికి నీళ్లు కలుపుకోను అని చాలా సీరియస్ గా వికాస్ మాట్లాడుతూ ఉంటాడు. అది కాదు వికాస్ అని కల్పన అంటుంటే, ఏ నిన్ను అని వికాస్ చాలా కోపంగా చెయ్యెత్తగానే కల్పన షాక్ అవుతూ ఉంటుంది. అదే సమయానికి అక్షయ్ అక్కడికి రావడంతో వికాస్ చూసి షాక్ అయిపోతూ వెంటనే కల్పనని ప్రేమగా దగ్గర తీసుకున్నట్లు చేతులు పెట్టి, మన బిడ్డ చాలా కాలం తర్వాత మన దగ్గరకు వచ్చింది కదా, మనం అక్షయ్ని గాజు బొమ్మలా చూసుకోవాలి. అక్షయ్కి ఇంతకాలం అమ్మా నాన్నల ప్రేమ కరువైంది. ఆ లోటునంతటిని మనం వీలైనంత తొందరగా పూడ్చాలి అని వికాస్ చెప్తూ ఉండగా ఇక కల్పన మాత్రం అక్షయాన్ని చూసుకోకుండా చాలా ఆశ్చర్యపోతూ, నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు అని అడుగుతుండగా వెనక అక్షయ ఉంది, నువ్వు నోరు మూసుకొని ఉండు అని చిన్నగా చెప్పి, నువ్వు మాట్లాడిందే నేను మాట్లాడాను, నీ తల్లి ప్రేమ నాకు అర్థం కాదా చెప్పు అని వికాస్ అంటూ ఉండగా ఇక కల్పన కూడా అక్షయ రావటం గమనించి ఇక నవ్వుతున్నట్టు నటిస్తూ ఉంటుంది. అంతలో అక్షయ్ నాన్న అని పిలవగానే బంగారు తల్లి రామ్మ అని పిలుస్తూ ఉంటాడు. లోపలికి వెళ్ళగానే ఎంతసేపు అయిందమ్మా వచ్చి అని అడగగానే ఇప్పుడు అని అక్షయ అంటుంది. ఏం కావాలి తల్లి అని అడగగానే ఊరికే వచ్చాను అని చెప్తూ ఉంటుంది. నీ గురించే మాట్లాడుకుంటున్నావమ్మా అని కల్పన అంటుంది. విన్నానమ్మా, అమ్మా నాన్నలంటే మీలా ఉండాలి, బిడ్డ గురించి మీలా ఆలోచించాలి, ఇన్ని రోజులు మీకు దూరం కాకుండా ఉండుంటే ఎంత బాగుండేదో అని అక్షయ అంటుంది. ఏం చేస్తాం తల్లి, అప్పుడు పరిస్థితులు మనల్ని అలా దూరం పెట్టాయి అని కల్పన అంటుంది. సరే మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి ఇక వికాస్ బయటకు వెళ్లి వెంటనే భైరవ్కి ఫోన్ చేసి అక్షయ నా దగ్గర సిద్ధంగా ఉంది అని చెప్తూ ఉండగా నా పాలిట వరం వచ్చేసిందా అని అడుగుతూ ఉంటాడు. అవును తీసుకుని వచ్చేయమంటారా అని వికాస్ అడుగుతూ ఉంటాడు. రేపు మహాశివరాత్రి, అక్షయ లాంటి అద్భుత శక్తులు గల అమ్మాయి రేపు శివరాత్రి నాడు శివారాధన చేసి మనం తలపెట్టిన కార్యంలో అడుగు పెడితే మనకి తిరిగే ఉండదు, మనకి ఓటమి ఉండదు, ఎదురులేని విజయం వరిస్తుంది అని భైరవ అంటాడు. అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని అడుగుతూ ఉండగా రేపు శివాలయానికి తీసుకెళ్లి అక్షయ్తో పూజలు చేయించండి, అక్షయ్కి మరిన్ని శక్తులు సిద్ధిస్తాయి, ఖచ్చితంగా అప్పుడు ఆ శివమణిని తీసుకురాగలుగుతుంది. అక్షయ్కి శక్తులు ఆవహించాయంటే శివమణికి కాపలాగా ఉన్న ఆ కాలు నాగులు తల వంచుతాయి. రేపు ఆ కార్యక్రమం ముగిసిన తర్వాత తనని ఇక్కడికి తీసుకుని రా అని భైరవ చెప్పడంతో సరే స్వామి అని చెప్పేసి వికాస్ ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని అమ్మవారి పూజ గదిలోకి చాలా సంతోషంగా వెళ్ళి అక్షయ్ని అమ్మవారు బ్రతికించిన జ్ఞాపకాలన్నీ కూడా తలుచుకుని, అక్షయ్ని ఆ రోజు నువ్వు బ్రతికించిన దగ్గర నుంచి నేను తిరిగి మళ్ళీ నిన్ను నమ్మటం మొదలు పెట్టాను. దత్తత కార్యం రోజు అక్షయ్ని నా బిడ్డగా దత్తత తీసుకుందామని అనుకున్నాను, కానీ నారాయణరావు గారు అడ్డుపడిపోయారు. చివరికి అక్షయ తల్లిదండ్రుల దగ్గరికి చేరుకుంది. అదే విధంగా నా కూతురు కూడా నా దగ్గరికి చేరే విధంగా చేయి తల్లి. సిద్ధేశ్వర స్వామి వారు శివరాత్రి నాడు నా కూతురు ఎవరో చెప్తానని చెప్పారు. ఓ తల్లి, ఓ బిడ్డ గురించి తెలుసుకుని కలుసుకునే మహత్ కార్యంలో ఎలాంటి ఆటంకం ఎదురు కాకుండా నువ్వే తోడుండాలి అని అమ్మవారికి మనస్ఫూర్తిగా అవని దండం పెట్టుకుని అలా రూమ్ లోంచి బయటకు వచ్చేసరికి అక్కడ నిహారిక కిట్టు ఇద్దరు కూడా వాళ్ళ చేతిలో పేపర్స్ పట్టుకుని నిలబడి కూతురు గురించి నువ్వు ఎన్ని మొక్కులు మొక్కినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని నోములు నోచినా దొరకదవని అని నిహారిక అంటుంది. మరదలా సమయం దగ్గర పడుతుంది, తొంభై రోజులు నువ్వు పెట్టిన గడువు సమీపిస్తుంది అని కిట్టు అంటాడు. నీ మీద నేను ప్రయోగించడానికి ఆ రోజు నువ్వు నా చేతికి అందించిన అణుబాంబు ఇదే అని అగ్రిమెంట్ పేపర్స్ చూపిస్తూ ముచ్చటగా తొంభై రోజులు గడిచిపోయాయి అంటే శౌరికి ముక్కుపుడక అందే విషయంలో నువ్వు ఎటువంటి అడ్డు చెప్పడానికి ఉండదు అని నిహారిక అంటుంది. రణమా శరణమా అని కిట్టు అడుగుతుండగా రణమే శరణం అంటూ మీ ముందు తల వంచితే జీవితంలో అంతకంటే పెద్ద ఓటమి ఇంకేముంటుంది. కుటుంబానికి మంచి జరుగుతుంది అని తెలిస్తే ఆపద సమయంలో ఎవరి ముందైనా తల వంచుతాను, అవసరమైతే కాళ్ళైనా పట్టుకుంటాను, కానీ నా కూతురు విషయంలో మీ ముందు నేను ఓటమిని అంగీకరించను, అది అసంభవం అని అవని అంటుంది. నువ్వు ఎన్ని మాట్లాడినా సరే నీ కూతురు నీకు దక్కటం అనేది కలలో కూడా జరగదవని అని నిహారిక అవనితో అంటూ ఉండగా అంతలో అక్కడికి వేదవతి ప్రసాదరావు ఇద్దరు వచ్చి ఆ మాట విని నిహారిక అని పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక వేదవతిని ప్రసాదరావుని చూసిన నిహారిక కిట్టు షాక్ అవుతూ ఉంటారు. ఇక వేదవతి మాత్రం అవని బిడ్డ దొరకదు అని ఎందుకు మాట్లాడుతున్నావు అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. లేదత్తయ్య అలా అనట్లేదు, నేను వేరే మాట మాట్లాడుతుంటే మీరు అలా అపార్థం చేసుకున్నారు అని నిహారిక అబద్ధం చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి కూడా నిహారిక మాట నమ్మేసి అంతేనా, అవని బిడ్డ దొరకదు అన్నట్లు వినిపించింది నాకు అని అడుగుతూ ఉంటుంది. అంతలో అక్కడికి శ్రీకర్ వచ్చి అవని చేతిని పట్టుకొని లాక్కుని వెళ్ళి, ఎందుకు ఆ నిహారిక అన్నయ్యతో వాదన పెట్టుకుంటావు, మన బిడ్డ గురించి మనం వెతుకుతున్నాం, ఇంతవరకు మన బిడ్డ ఆచూకీ తెలియలేదు, అలాంటప్పుడు ఎందుకు ఆ నిహారికతో వాదన పెట్టుకుంటున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇక అవని నేనేం వాదన పెట్టుకోలేదు బావా, వాళ్లే వచ్చి అలా మాట్లాడుతున్నారు, అందులోపే అత్తయ్య గారు మామయ్య గారు వచ్చారు అని చెప్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళతో మాట్లాడడం కూడా దండగవని, కావాలని గుచ్చి గుచ్చి నిన్ను నన్ను రెచ్చగొట్టి మన పాప దొరకకుండా చేసి ఆస్తినంతా దక్కించుకోవాలని ప్రయత్నిస్తున్నారు వాళ్ళు అని శ్రీకర్ అంటాడు. ఆగు బావా, ఈరోజు శివరాత్రి కాబట్టి సాయంత్రం లోపు సిద్ధేశ్వర స్వామి మన బిడ్డ గురించి ఆచూకీ చెప్తానన్నారు అని అవని చెప్పగానే ఇక శ్రీకర్ షాక్ అయిపోతూ, అవునా, ఈ విషయం మరి నాకెందుకు చెప్పలేదు అవని అని అడుగుతూ ఉంటాడు. లేదు బావా, ఆ విషయం ఎవరికీ చెప్పకూడదు అనుకున్నాను, గురువు గారు అసలు నిజం ఆయన నోటితోనే చెప్పే వరకు ఈ నిజం ఎవరికీ చెప్పకూడదని ఆగాను అని అంటూ ఉంటుంది. లేదవని, మనలాగే మా అమ్మా నాన్న కూడా మన బిడ్డ గురించి ఎదురు చూస్తున్నారు, వాళ్ళకి ఈ విషయం తెలిస్తే చాలా సంతోషపడతారు, రావని అమ్మా నాన్నకి చెప్దాం అని శ్రీకర్ లాక్కుని వెళ్ళబోతూ ఉండగా, ఆగు బావా వద్దు, ఇప్పుడే ఆ విషయం ఎవరికి చెప్పొద్దు అని అంటూ ఉంటుంది. ఇక దాంతో శ్రీకర్ అవునులే, ఇప్పుడు ఆ విషయం అమ్మా నాన్నకి చెప్తే నిహారిక వాళ్ళకి కూడా తెలుస్తుంది, అలా తెలిస్తే నిహారిక గురువుగారి ప్రయత్నాన్ని ఆపే ప్రయత్నం కూడా చేయొచ్చు, అందుకే వద్దులే అని శ్రీకర్ అంటాడు. అవును బావా, ఈ విషయం గురువు గారి నోటి నుంచే అత్తయ్య వాళ్ళకి తెలియాలి అని అవని అంటుంది. శ్రీకర్ కూడా అవునవని అలాగే జరగాలి అని ఇద్దరు చాలా సంతోషంగా హగ్ చేసుకుని వాళ్ళ పాప గురించి ఆనందపడుతూ ఉంటారు. మరోవైపు గురువు గారిని ఆయన శిష్యుడు, నేను మీ శక్తిని తక్కువ అంచనా వేయట్లేదు, ఒకవేళ మీరు కూడా పాప గురించి చెప్పలేకపోతే ఏంటి పరిస్థితి అని అడుగుతున్నా అని అడుగుతూ ఉండగా, అలాంటి పరిస్థితి రాదని నేను నమ్ముతున్నాను, నా ప్రయత్నానికి ఫలితం దక్కుతుందని, ఆ శివయ్య కృపా కటాక్షాలు ఉంటాయని నేను నమ్ముతున్నాను. ఒకవేళ నువ్వు సందేహించినట్టు అవని బిడ్డ వివరాలు నేను చెప్పలేకపోతే ఈ శివరాత్రి నాడు శివైక్యం చెందుతాను అని సిద్ధేశ్వర స్వామి అంటూ ఉండగా ఇక వెంటనే షాక్ అయిపోతూ గురువుగారు అని అంటుంటే, నేను అన్నది మీరు విన్నది నిజం, పదండి బయలుదేరదాం అని శంఖం తీసుకొని శంఖం ఊదుతూ గురువు గారు ఆయన శిష్యులు గుడి దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటారు.
ఇక మరోవైపు గుళ్ళో శివరాత్రి మహోత్సవాలకి అన్ని ఏర్పాట్లు చేస్తారు. గుళ్ళో పంతులు గారు శివయ్యని చక్కగా అలంకరిస్తూ ఉంటారు. ఇక నెక్స్ట్ ప్రోమోలో గురువు గారు గుడికి రాకముందే అవని శేఖర్ కూడా అక్కడికి వచ్చి గురువు గారి కోసం చాలా సంతోషంగా ఎదురు చూస్తూ ఉండగా అంతలో గురువు గారు శంఖం ఊదుతూ తన శిష్యునితో పాటు గుడికి రావటం చూసి అదిగో వచ్చేశారు అని అవని శేఖర్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా గురువు గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉండగా, నేను ఇచ్చిన మాట ప్రకారం జరగకపోతే నా ఊపిరి ఆగిపోతుంది, ఆత్మార్పణం గావించుకుంటాను అని గురువు గారు అనగానే ఇక మాట విన్న అవని శేఖర్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక తర్వాత గురువు గారు హోమం చేసి తన దివ్య దృష్టి ద్వారా అవని కూతురు ఎవరా అనేది చూస్తూ ఉంటారు. అదే సమయానికి అక్షయం తీసుకొని వికాస్, కల్పన ఇద్దరు కూడా గుడికి వచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అంతలో గురువు గారికి అవని కూతురు ఎవరా అనేది తెలిసినట్టుగా ఒక్కసారిగా షాకుతూ కళ్ళు తెరుస్తూ ఉంటారు. మరి నిజంగా గురువు గారికి అవని కూతురు అక్షయ అని తెలియబోతుందా లేదా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.